TV49 News స్వాగతం. మొంథా తుఫాన్ తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ప్రజల భద్రత కోసం కొత్తపేట రెవెన్యూ డివిజన్ పరిధిలో అత్యవసర ఆంక్షలు విధించారు. డివిజనల్ అధికారి పి శ్రీకర్ మంగళవారం మధ్యాహ్నం మీడియా సమావేశంలో ఈ విషయాన్ని ప్రకటించారు. ఆర్డీఓ శ్రీకర్ వెల్లడించిన వివరాల ప్రకారం ఈ రోజు మధ్యాహ్నం నుండి అన్ని రకాల వాణిజ్య దుకాణాలు, వ్యాపార సముదాయాలు తాత్కాలికంగా మూసివేయబడ్డాయి. అత్యవసర సేవలైన మెడికల్ షాపులు మాత్రమే కొనసాగుతాయని తెలిపారు. మద్యం దుకాణాలు సహా అన్ని వ్యాపార కేంద్రాలు మూసివేయాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. తుఫాన్ ప్రభావం కారణంగా ఆర్టీసీ బస్ సర్వీసులు పూర్తిగా నిలిపివేయబడ్డాయి. ద్విచక్ర వాహనాలు, ఆటోలు, వ్యక్తిగత వాహనాల రాకపోకలపై కూడా నిషేధం విధించారు. గాలి తీవ్రత అధికంగా ఉన్నందున ప్రజలు ఇళ్లకే పరిమితం కావాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా చెట్లు, విద్యుత్ స్తంభాలు కూలే ప్రమాదం ఉన్నందున రోడ్లపైకి వెళ్లకుండా బలమైన ఇళ్లలో లేదా పునరావాస కేంద్రాల్లోనే ఉండాలని సూచించారు. ప్రస్తుతం పునరావాస కేంద్రాల్లో ఉన్నవారు రాబోయే 24 గంటల పాటు అక్కడే ఉండాలని, ఇళ్లకు తిరిగి వెళ్లరాదని స్పష్టం చేశారు. రోడ్లపై అడ్డంకులు తొలగించేందుకు ఆర్ఎన్బీ, అగ్నిమాపక, పంచాయతీ శాఖల అత్యవసర సిబ్బంది మాత్రమే పనిచేస్తారని తెలిపారు. ప్రజలు ప్రభుత్వ సూచనలు తప్పనిసరిగా పాటించి సహాయక చర్యల్లో అధికారులకు సహకరించాలని ఆర్డీఓ పి శ్రీకర్ విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. మొంథా సైక్లోన్ తుఫాను దృష్ట్యా మనకి ఈరోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి కొత్తపేట డివిజన్ మరియు కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లా మొత్తం మీద కూడా అన్ని రకమైన షాపులు, ఒక్క మెడికల్ షాప్స్ ఎమర్జెన్సీ తప్ప మిగిలినవన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని రకాలైన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, 2 వీలర్, 3 వీలర్ కూడా అన్నీ ఆపివేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఎక్కడున్న వాళ్ళు అక్కడే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా లిక్కర్ షాపులు కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఆర్టీసీ బస్సులు ఇవన్నీ కూడా సేవలు ఇంకా ఆపివేయడం జరిగింది. ప్రజలు ఎవరు కూడా ఇంకా బస్ స్టాండ్ ఆ పరిసర ప్రాంతాలకి వెళ్లకుండా చూసుకోవాలని కోరుతున్నాను. గాలుల తీవ్రత ఒక 2 గంటలుగా మనకి బాగా పెరిగింది. ఈ గాలుల తీవ్రత చాలా చోట్ల మనకి చెట్లు, విద్యుత్ స్తంభాలు నేల కొరుగుతున్నాయి. వెను వెంటనే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఆర్ఎన్బి, ఫైర్, పంచాయతీ డిపార్ట్మెంట్ సహకారంతో అన్ని చోట్ల క్లియరెన్స్ చేయిస్తున్నాము. సో ప్రజలెవరూ కంగారు పడవద్దు. కానీ చెట్లు పడుతున్న కారణంగా ప్రజలందరూ ఇంకా వర్షం పడట్లేదు కదా అని చాలామంది ఇంకా రోడ్ల పైకి అలా ఇలా ఇటు తిరుగుతూ ఉన్నారు. దయచేసి అందరూ కూడా గాలి ఎక్కువ ఉంది కాబట్టి ప్రమాదం ఎటువైపు నుంచి కూడా వచ్చే అవకాశం ఉన్నందున అందరూ ఇళ్లల్లోనే ఉండండి దయచేసి. ఇంకొక 1 or 2 అవర్స్లో మనకి రైన్ఫాల్ కూడా ఎక్కువగా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఇప్పుడు మన కొత్తపేట బాయ్స్ హై స్కూల్లో కూడా కొన్ని చెట్లు అవి పడిపోతే అవి తొలగించడం జరుగుతుంది. పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా దయచేసి అక్కడే ఉండి మళ్ళీ ఇంకా వాళ్ళ ఇళ్ళకి తిరిగి వెళ్ళొద్దండి. అక్కడే రేపు రాబోయే 24 గంటలు అక్కడే ఉండే విధంగా కోరుకుంటున్నాం. దయచేసి ఎవరు అత్యవసరం అయితే తప్ప ఎవరు ఇళ్ళ నుంచి బయటికి రావద్దు. ఎటువంటి ఇష్యూ ఉన్నా దయచేసి సంబంధిత ప్రభుత్వ అధికారులు తెలిపితే మేము తక్షణమే స్పందించి దాన్ని నివారించడానికి చర్యలు తీసుకుంటాం. Thank you.